మా ఊళ్ళో శాంతనం చూసిర్రా, నాకేం పోయి లగ్గమప్పుడు 2 లక్షలు ఇచ్చిర్రు కట్నము, మా తమ్ముడికేం పోయి 10 లక్షల కట్నం అట ఇప్పుడు. నేను ఆళ్ళకి 5 లక్షలు ఇచ్చిందా కూకొని ఊకోను, ఆళ్ళకి 5 లక్షలు ఇచ్చిందా కూకొని ఊకోను. ఆడైతే 5 లక్షలు ఇయ్యకపోలా నేను ఇగో ఇప్పుడే పోయి పోలీస్ స్టేషన్లో పోయి కేసే పెట్టేస్తా, ఇప్పుడే పోయి పోలీస్ స్టేషన్లో పోయి కేసే పెట్టేస్తా. ఫోన్ చేస్తా, వాడు ఇస్తాడు అయ్యాడు అడుగుతా. హలో, యాడున్నావురా? మరి ఏమనుకుంటున్నావు, ఇస్తావా 5 లక్షలు ఇయ్యవా? మరి ఏమనుకుంటున్నావు, ఇస్తావా 5 లక్షలు ఇయ్యవా? నేను రెడీ అయినా మరి పోలీస్ స్టేషన్లో పోతున్నా కేసు పెట్టా. నేను రెడీ అయినా మరి పోలీస్ స్టేషన్లో పోతున్నా కేసు పెట్టా. అద్దా, నాకు నమ్మకం లేదు, నాకు కాగితం రాసియుర్రి, నాకు కాగితం రాసియుర్రి, నాకు ఆ కాగితం రాసి చేతిలో పెట్టుర్రి, నాకు ఆ కాగితం రాసి చేతిలో పెట్టుర్రి, నాకు తెలియదు. పోనీగా, సరే సరే.
అయిపోయి.
నేనేంటుకుంటా, నాకు 2 లక్షలట, ఆడికి 10 లక్షలట. నేనేంటుకుంటా, నాకు 2 లక్షలట.